ముప్పై నాలుగు నలభై నాలుగు డివిజన్లో నెలకొని ఉన్న ప్రజా సమస్యలను పరిష్కరించాలని Tirupati నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద సిపిఎం ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేసి మున్సిపల్ కమిషనర్లకు సమస్యతో కూడిన వినతి పత్రాన్ని సమర్పించారు సిపిఎం నేతలు. సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు, నగర కార్యదర్శి కె వేణుగోపాల్ ఇరువురు మాట్లాడుతూ గత నాలుగు నెలలుగా ఏఎస్ఆర్ కాలనీలోని రోడ్డును తవ్వి వదిలిపెట్టేశారని అన్నారు. తెలుగు గంగ నీటిలో డ్రైనేజీ నీళ్లు కలిసి నీళ్లు కలుషితమై ప్రజలు తీవ్రమైన అనారోగ్యాల పాలవుతున్నా మున్సిపల్ కమిషనర్ కూడా పర్యటించి పరిశీలించారని తెలిపారు. అయినా ఈ సమస్య పరిష్కారం కాకపోవడంతో నేడు సిపిఎం ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేసి కమిషనర్కు వినతి పత్రం ఇవ్వడం జరిగిందని తెలిపారు. సుందరయ్య నగర్, సప్తగిరి నగర్ ప్రాంతాలలో డ్రైనేజీ సమస్య చాలా తీవ్రంగా ఉందని, రోడ్లు మొత్తం గుంతలమయమై ప్రజలు నడవలేని స్థితిలో రోడ్లు ఉన్నాయని తక్షణం పరిష్కరించాలని మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం ఇవ్వడం జరిగిందని తెలిపారు. దోమల బెడద చాలా తీవ్రంగా ఉందని, రోజు సాయంత్రం ఫాగింగ్ చేయాలని, ఈ సమస్య వెంటనే పరిష్కరించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనకు చేపడతామని తెలిపారు. స్పందించిన కమిషనర్ అధికారులను పిలిచి వెంటనే సమస్య పరిష్కారం కావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు P M Bujji, M Narendra, R Mallikarjunarao తదితరులు పాల్గొన్నారు.
అది రోడ్డు, అది ఆ రోడ్డు వేసి ఆపేసినారు కదా.
Tirupati మున్సిపాలిటీలో డ్రైనేజీ సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి. యూడిఎస్ ఎక్కడికక్కడ పొంగి పొరలుతూ ఉంది. తాగునీటితో కలిసిపోయి అనారోగ్యాలకు కారణమవుతుంది. పదే పదే విజ్ఞప్తి చేసినా పట్టించుకుంటున్న పరిస్థితి లేదు. మున్సిపల్ కమిషనర్ గారు పర్య పర్యటన చేస్తున్నాము, వచ్చి చూసినా కూడా స్థానికంగా వచ్చేసి గుంటలు తవ్వేయడము, పైపులు తీసేయడము, పైపులు వేసేస్తామని చెప్పి చెప్తున్నారు. కానీ మట్టి కూడా ఎత్తే పరిస్థితి దుస్థితి లేదు. దీని మీద ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు ఈ సిపిఎం పార్టీ తరఫున ముప్పై నాలుగు నలభై నాలుగు డివిజన్ల సమస్య సమస్యలన్నీ కూడా తీసుకురావడం జరిగింది. ఇకైనా మున్సిపల్ అధికారులు స్పందించి తమ మినిమం కర్తవ్యాలు, కనీసం డ్రైనేజీ కలిసిపోతుంటే వా మొత్తం తాగునీళ్ళలో దాన్ని కూడా పరిష్కరించలేకపోతే ఇంక మున్సిపాలిటీ ఎందుకుందో నాకు అర్థం కాల. పన్నులు వసూలు చేసుకోవడం, ఈ మొత్తం ఈ ఖర్చులు పెట్టుకోవడం అన్న పరిస్థితిలో ఉంది తప్ప వాళ్ళందరూ కూడా ఈ ఈ రకమైన ప్రజా సమస్యలను పరిష్కరించిన పరిస్థితిలో ఉంది. మొత్తం రోడ్లు కుంగిపోతున్నాయి. ఆ మధురానగర్లో పదే పదే చెప్తున్నాం, ఆరు నెలల నుంచి ఆ రోడ్డు కుంగిపోతా ఉంది. మొత్తం చెత్త ఎత్తేదాన్ని ముఖ్యంగా మనం గతం నుంచి చెప్తున్నాం, కూటమి వాళ్ళకి అర్థమవుతుందో లేదో తెలియదు. అయ్యా కార్మికులు తక్కువ ఉన్నారు, వాళ్ళకి సంబంధించిన సరైన సిబ్బందిని పెట్టండి. వాళ్ళకి ఒక ముగ్గురు చేసే పని ఒకరు చేస్తే ఏ రకంగా ఈరోజు పట్టణ ప్రజలకి ఈ యొక్క పారిశుద్ధ్యాన్ని అందించగలరు? ఈరోజు యూడిఎస్ ఎక్కడెక్కడ పొరుగుతుంటే వాళ్ళ సంఖ్యను పెంచడం ఇంత దుర్మార్గంగా ఈ పాలనలో సాగుతూ ఉంటే ఈ పాలకులు మాత్రం తమాషా చూస్తూ ఉన్నారు. వాళ్ళ గతం నుంచి చెప్పారు, మేము అదనంగా సిబ్బంది టీటీడీకి బాధ్యత ఇచ్చి మొత్తం Tirupati లో ఈ డ్రైనేజీని బాగు చేయమని చెప్పి చెప్తుంటే కూడా పట్టించుకుంటున్న పరిస్థితి సరైన పద్ధతి కాదు. ఎప్పటికైనా ఈ ప్రాంతాల్లో డ్రైనేజీ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.